ఈరోజు మన చందమామ కథల్లో ఇల్లాలి కోరిక అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. భూపతికి కచేరీలో చిన్న ఉద్యోగం. సాయంత్రం పని ముగియగానే అతడు తోటి ఉద్యోగులతో పాటు ఇంటికి బయలుదేరాడు. ఇంటికి సమీపిస్తుండగా భార్య నీల వాకిట్లో నిలబడి ఉండడం కంటపడగానే అతడి మనస్సు చివుక్కుమన్నది. నీల ఎంతో నిరుత్సాహంగా, ఈరోజు కూడా మంచి పనసపండు దొరకలేదా అని అడిగింది. దొరికితే తేకపోదునా, దుకాణం వాడు రేపు మంచి పళ్ళు వస్తావని చెప్పాడు అంటూ భూపతి తలపక్కకు తిప్పుకున్నాడు. భూపతి సంపాదన ఇంటి ఖర్చులకు బొటాబొటీగా సరిపోతుంది. నెలలు నిండి ఉన్న భార్య ఈనాటి వరకు అతన్ని అది తినాలని ఉంది, ఇది తినాలని ఉంది అంటూ ఏమీ కోరలేదు. కానీ ఈ మధ్య ఆమెకు పనసపండు తినాలన్న కోరిక కలిగింది. ఆమె మొహమాట పడుతూనే ఈ సంగతి భర్తకు చెప్పింది. పనసపండు కొనాలంటే కనీసం ఆరు రూపాయలైనా కావాలి. నెలాఖరు రోజులు కావడంతో భూపతి దగ్గర అంత మొత్తం లేదు. అప్పు అడుగుదామంటే తోటి ఉద్యోగుల పరిస్థితి అలాగే ఉన్నదని అతడికి బాగా తెలుసు. ఆ కారణంగా అతడు పనసపండు తీసుకురాకపోవడానికి ఏదో వంకలు చెప్పేస్తున్నాడు. ఆ రాత్రి భూపతికి సరిగా నిద్రపట్టలేదు. తాను సాయంత్రం ఇంటికి వస్తూ ఎవరి పెరట్లోనో చూసిన పనస చెట్టు అతడికి గుర్తుకు వచ్చింది. దానికి బోలెడు పనసకాయలు వేళ్లాడుతున్నవి. చీకటి మాటున పోయి ఒకటి కోసుకు వస్తే భార్య కోరిక తీరుతుంది. భూపతి ఇలా కొంతసేపు ఆలోచించి భార్య మంచి గాఢ నిద్రలో ఉండడం గమనించి ఒక గోనె సంచి తీసుకుని పెరటిదారిన బయటికి వెళ్ళాడు. అతడు పనస చెట్టున్న ఇల్లు చేరేసరికి అర్ధరాత్రి కావస్తున్నది. భూపతి నిశ్శబ్దంగా ఇంటి ప్రహరీ గోడ దూకి లోపలికి ప్రవేశించాడు. తరువాత పనస చెట్టు మొదట్లో ఉన్న కాయల్లో పక్వానికి వచ్చిన ఒక కాయను వెతికి దాన్ని కోసి గోనె సంచిలో వేసుకున్నాడు. అయితే భూపతికి అంత బరువున్న పనసకాయతో గోడ దూకటం సాధ్యపడలేదు. అతడు వీధి వాకిలి తెరుచుకుని బయటకు పోవచ్చనుకుంటూ గోడ పక్కగా కొంత దూరం నడిచి అక్కడ కనబడిన దృశ్యం చూసి నిర్ఘాంతపోయాడు. ఒక మనిషి గుబురుగా పెరిగిన జామ మొక్కల పక్కన చీకట్లో గుంట తవ్వుతున్నాడు. అతడి పక్కన గోనె సంచిలో ఏదో వస్తూ ఉన్నది. తాను దొంగగా ఆ పెరట్లోకి వచ్చిన సంగతి మర్చిపోయిన భూపతి, ఎవరు వాళ్ళు అంటూ ఆ మనిషిని కరుకుగా ప్రశ్నించాడు. గుంట తవ్వుతున్న మనిషి ఆ ప్రశ్న వింటూనే అదిరిపడి చేతిలో ఉన్న గుణపాన్ని జారవిడుస్తూ, బాబాబు, కాస్త గొంతు తగ్గించి మాట్లాడు, మా ఆవిడ లేచి వస్తుంది అన్నాడు మెల్లగా మూసి ఉన్న పెరటి తలుపుకేసి ఎంతో భయంగా చూస్తూ. అతడు ఆ ఇంటి యజమాని అని తెలుసుకున్న భూపతి వెలవెలపోతూ భుజాన ఉన్న గోనె సంచిని కింద పెట్టి, క్షమించండి, మా ఆవిడ కోసం మీ చెట్టు నుండి ఒక పనసకాయ కోసుకుపోతున్నాను అన్నాడు. ఇంటి యజమాని భూపతి ముఖం కేసి ఒక్కసారి ఆశ్చర్యంగా చూసి, పనసకాయ ఒక్కటి కాకపోతే పది కోసుకు వెళ్ళు, ముందు ఈ గుంట తవ్వడంలో నాకు కాస్త సహాయం చెయ్యి. ఈ గోనెలో ఉన్న చచ్చిన పిల్లిని గుట్టుమట్టుగా పాతిపెట్టాలి అన్నాడు. భూపతి బతుకు జీవుడా అనుకుని గుణపం తీసుకుని గుంట తవ్వసాగాడు. ఇంటి యజమాని చిన్న గొంతుతో గోనెలో ఉన్న పిల్లి కదా ఇలా చెప్పాడు. ఆ పిల్లి అంటే అతడి భార్యకు పంచప్రాణాలు. నాలుగు రోజుల క్రితం ఆమె బంధువుల ఇంటికి పెళ్లికి పోతూ పిల్లిని కూడా తీసుకుపోవాలనుకున్నది. ఇప్పటికీ ఆమెకు ఆ పిల్లికి ఉన్న నేస్తాన్ని గురించి పక్క ఇళ్ల వాళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. ఆ కారణం వల్ల భర్త ఆమెతో, దాన్ని ఇక్కడే వదిలి వెళ్ళు, పెళ్లికి వెళుతూ పిల్లిని చంకన పెట్టుకుపోవడం దేనికి, అక్కడ నలుగురు విడ్డూరంగా చెప్పుకునేందుకా అన్నాడు. ఆమె కొంచెంసేపు ఆలోచించి, ఆ మాట నిజమే, ఆ కొత్త చోట నా ముత్యాల పిల్లికి దిష్టి తగిలినా తగలొచ్చు, ఇక్కడే వదిలి వెళతాను, దాని ఆలనా పాలనా నువ్వే చూడాలి. తిరిగి వచ్చాక అది ఏమాత్రం చిక్కిపోయినట్లు కనిపించినా నీకు నాలుగు రోజుల పాటు పస్తే అన్నది. ఆమె వెళ్ళిన మరుక్షణం నుండి పిల్లి అరుస్తూ ఇల్లంతా తిరగసాగింది. ఈ నాలుగు రోజులుగా అది పాలవాసన కూడా చూడలేదు. సొమ్మసిల్లి గోడవారగా ముడుచుకు పడుకున్నది. భార్య వచ్చే సమయానికి అది కళ్ళు తేలవేసి నిగడ తీసుకుపోయింది. అటు భార్య భయంతో ఏమీ పాలుపోని ఇంటి యజమాని దాన్ని గోనెలో వేసి అటక మీద దాచేశాడు. అతడి భార్య ఇంటికి వస్తూనే, నా కన్నతల్లి, నా ముత్యాల పిల్లి ఏది అంటూ ఇల్లంతా వెతకసాగింది. పిల్లి చచ్చిపోయిందని చెబితే భార్య అన్నంత పని చేస్తుందని ఎరిగిన ఇంటి యజమాని ఆవిడతో, నువ్వు వెళ్ళిన రోజు రాత్రే అది నీకోసం బెంగ పెట్టుకుని ఎటో వెళ్ళిపోయింది, నువ్వు వచ్చావు గదా, అది వస్తుందిలే అని సర్ది చెప్పచూశాడు. కానీ ఆమె పెద్ద గొడవ చేసి భోజనం చేయకుండా ఏడుస్తూ పడుకుంది. ఆమెకు కొంచెం కునుకు పట్టిందని తెలియగానే ఇంటాయన లేచి పిల్లిని పూడ్చిపెట్టేందుకు పెరట్లో గుంట తవ్వుతున్నాడు. భూపతి సాయంతో త్వరలోనే గుంట తవ్వడం పూర్తయింది. ఇంటి యజమాని అతడికి ఇంకేదో చెప్పబోతున్నంతలో అతడి భార్య తలుపు తీసుకుని వస్తూ భర్తను, ఇంత చీకట్లో పెరట్లో ఏం చేస్తున్నావు అంటూ కోపంగా ప్రశ్నించింది. భార్యను చూస్తూనే ఇంటి యజమాని గాబరా పడిపోతూ గోనెను గుంటలోకి తోసి భూపతితో, నే వెళుతున్నాను బాబ్బాబు, నువ్వు కాస్త గుంట పూడ్చి మరీ వెళ్ళు అంటూ భార్యకు ఎదురు వెళ్ళాడు. ఆ భార్యాభర్తలు ఇంట్లోకి పోగానే భూపతి గుంట మీద ఇంత మన్ను కప్పి వీధి వాకిలి గుండా బయటకు వచ్చి గబగబా ఇంటికేసి నడవసాగాడు. దారిలో అతడికి గస్తీ తిరుగుతున్న ఇద్దరు రక్షక భటులు తారసపడ్డారు. వాళ్ళు భుజం మీద గోనితో చీకట్లో పడిపోతున్న భూపతిని చూడగానే అనుమానించి ఆగమని, ఈ అర్ధరాత్రి వేళ ఎవడిల్లు దోచి పరిగెత్తుతున్నావు అని అడిగారు. భూపతి గజగజ వణికిపోతూ, అయ్యా, నేను పరిగెత్తడం లేదు, మామూలుగానే నెమ్మదిగా నడిచిపోతున్నాను. నేనేం దొంగను కాదు, నా భార్య కోసం పనసకాయ పట్టుకుపోతున్నాను అన్నాడు. ఈ మాట నమ్మమంటావా అంటూ ఒక రక్షక భటుడు చేతిలో ఉన్న కర్రతో గోనెను పొడిచాడు. ఆ వెంటనే గోనెలో నుండి మ్యావ్ అన్న పిల్లి అరుపు వినిపించింది. భూపతికి చాలా ఆశ్చర్యం కలిగింది. భార్య వస్తుందన్న గాబరాలో ఇంటి యజమాని పనసకాయ ఉన్న గోనెను గోతిలోకి తోశాడన్నమాట. అతడు చచ్చిందనుకున్న పిల్లి నిజంగా చావలేదు. తిండి తిప్పల్లేక సొమ్మసిల్లి పడిపోయి ఉంటుంది. రక్షక భటులిద్దరూ పిల్లి అరుపు వింటూనే పెద్దగా నవ్వి, నీ పెళ్ళాం పిల్లిని పనసకాయ అని పిలుస్తుందా? నువ్వేదో మంత్రగాడివని మా అనుమానం. అందువల్లనే పిల్లిని ఈ అర్ధరాత్రి వేళ ఏ వల్లకాటికో మోసుకుపోతున్నావు. తెల్లవారి నీ అసలు స్వరూపం బయట పెట్టిస్తాం, పద అంటూ భూపతి ఎంత చెబుతున్నా వినకుండా అతన్ని తీసుకుపోయి చెరసాలలో వేశారు. బాగా పొద్దెక్కిన తరువాత చెరసాల అధికారి అక్కడికి వచ్చాడు. రక్షక భటులు ఆయనతో, రాత్రి ఒకరిని పట్టుకున్నాం, వాడు మంత్రగాడని మా అనుమానం అని చెప్పి భూపతి ఉన్న గది దగ్గరకు తీసుకుపోయారు. భూపతి ఆ అధికారిని చూసి చాలా వింతపడ్డాడు. రాత్రి ఆయన్నే పెళ్ళాం దగ్గర పిల్లిలా అతడు చూసి ఉన్నాడు. భూపతిని ఆ పక్కనే ఉన్న పిల్లిని చూడగానే అధికారికి సంగతి తెలిసిపోయింది. చచ్చిపోయిందనుకున్న పిల్లి బతికి ఉండడం కంటపడగానే ఆయనకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. ఇక తాను ఇప్పట్లో భార్యకు భయపడవలసిన అవసరం లేదు. ఆయన రక్షక భటులకేసి కల్లెర్ర చేస్తూ చూసి, ఈయన ఎంతో కాలంగా నాకు తెలుసు, గొప్ప మర్యాదస్తుడు, పెద్ద మనిషి. ఈయన మీరు మాంత్రికుడు, దొంగ అంటూ చెరసాలలో పెట్టింది. ఊ, ఇక్కడి నుండి కదలండి అంటూ హూంకరించాడు. రక్షక భటులు బెంబేలు పడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోగానే చెరసాల అధికారి భూపతిని విడుదల చేసి పిల్లిని ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుని, మా కన్నతల్లి ప్రాణదాతలు మీరు, మీ రుణం ఎలా తీర్చుకోవాలో బోధపడడం లేదు.
బంగారం లాంటి మీ పనసకాయ నా తొందరపాటు వల్ల గోతిపాలయ్యింది. ఈ డబ్బుతో మీ ఆవిడకు మంచి పనసపండు కొనుక్కు వెళ్ళండి అంటూ వద్దన్నా వినకుండా బలవంతంగా భూపతి చేతిలో పది రూపాయలు పెట్టాడు. భూపతి పరమానందం పడిపోతూ అక్కడి నుండి బయలుదేరి బజారులో మంచి పనసపండు కొని ఇంటిదారి పట్టాడు. అతడు ఇల్లు చేరగానే వాకిట్లో పొరుగింటి మంత్రసాని పుల్లమ్మ ఎదురుపడి, రాత్రంతా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది చిరుకోపంగా. ఏం చెప్పాలో తోచక భూపతి, మా ఆవిడ కోసం పనసపండు తెచ్చేందుకు వెళ్ళాను అన్నాడు. ఈ జవాబుకు పుల్లమ్మ నవ్వి, ఇక పనసపండుతో పనిలేదు, నీ భార్య ఈ తెల్లవారు గట్ల పనసపండు లాంటి బాబును కన్నది, లోపలికి రా చూద్దువుగాని అన్నది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.